సర్వమంగళమయుడైన శ్రీ సాయినాథ్ మహారాజ్కి మనసారా నమస్కారములు. పురాతన సంప్రదాయం ప్రకారం హేమాడ్ పంత్ ఈ పవిత్ర గ్రంథమైన సాయి సచ్చరిత్రను వివిధ దేవతల వందనాలతో ప్రారంభిస్తారు. మొదట విఘ్నాలను తొలగించే శ్రీ గణేశునికి నమస్కరిస్తారు. శ్రీ సాయి స్వయంగా గణపతే అని ఆయన పేర్కొంటారు. తరువాత విద్యాదాయిని సరస్వతీదేవిని నమస్కరిస్తారు. ఈ గ్రంథం నేను రాయడమంతా సాయిబాబా ప్రసాదమే, ఆయన స్వయంగా తన జీవితాన్ని పాడుతున్నాడు అని ఆయన చెబుతారు. ఆ తర్వాత సృష్టి, స్థితి, లయంకర్తలైన బ్రహ్మ, విష్ణు, శంకరులకు నమస్కరిస్తారు. సైనాథుడు వీరందరిలో ఏకరూపుడు, మనల్ని భవసాగరాన్ని దాటించే పరమగురువు అని అంటారు. తరువాత తన కుటుంబాధిదేవతయైన నారాయణ ఆదినాథునికి నమస్కరిస్తారు. తన కులపురుషులకు, ఋషులకు భరద్వాజ, యాజ్ఞవల్క్య, భృగు, పరాశర, నారద, వేదవ్యాస, శానక, సనందన, సనత్కుమార, శుక, శౌనక, విశ్వామిత్ర, వశిష్ఠ, వాల్మీకి, వామదేవ, జైమిని, వైశంపాయన, నవయోగేంద్రులు, అలాగే నవరస భక్తులైన జ్ఞానేశ్వర్, నివృత్తి, సోపాన్, ముక్తాబాయి, ఏకనాథ్, నామదేవ్, తుకారాం తదితర మహానుభావులకు నమస్కరిస్తారు. తరువాత తన తాత సదాశివునికి, తండ్రి రఘునాథునికి, చిన్నప్పుడే తనను వదిలిపోయిన తల్లికి, తనను పెంచిన అత్తగారికి, ప్రేమగల అన్నగారికి వందనాలు చేస్తారు. తరువాత పుస్తకం చదువుతున్న శ్రోతలకు నమస్కరించి నా మాటలు సంపూర్ణ శ్రద్ధతో వినండి అని కోరుతారు. చివరిలో తన గురువైన శ్రీ సాయినాథునికి నమస్కరిస్తారు. ఆయనే దత్తాత్రేయ అవతారం, ఆయనే నా శరణ్యం, నిజమైన బ్రహ్మాన్ని దర్శింపచేసి ప్రపంచం మాయ మాత్రమే అని గ్రహింపచేస్తారు అని హేమాడ్ పంత్ భావోద్వేగంతో చెబుతారు. బాబాగారి గోధుమలు దంచిన లీలా. సంగీతం మృదుముగా మారుతుంది. హేమాడ్ పంత్ చెబుతారు, పంతొమ్మిది వందల పది తర్వాత ఒక మంచి ఉదయం నేను షిరిడీకి వెళ్ళి మసీదులో బాబా దర్విషన్ కోసం ప్రవేశించాను. అక్కడ చూసిన దృశ్యం నన్ను ఆశ్చర్యపరిచింది. బాబా నోరు ముఖం కడిగి నేలపై ఒక బస్తా పరచి దానిపై చేతిచక్కిని పెట్టారు. కొంత గోధుమలు తీసుకుని తన కఫ్ని చేతసుమార్లు పైకి చుట్టుకొని చక్కీ తిరగడం ప్రారంభించారు.
హేమాడ్ పంత్ ఆశ్చర్యపడ్డారు. ఏమి సంచయం చెయ్యని అన్నీ భిక్షపై జీవించే బాబాకి గోధుమలు దంచడమెందుకు? ఈ వార్త గ్రామమంతా వ్యాపించింది. మగవారు ఆడవారు మసీదువైపు పరుగులు తీశారు. నాలుగు ధైర్యవంతమైన మహిళలు బాబా దగ్గరకు వచ్చి ఆయనను పక్కకు జరిపి ప్రేమతో చెక్కి మ్రింగడం ప్రారంభించారు. మొదట బాబా కోపగించుకున్నారు. కాని వారి భక్తి చూసి చిరునవ్వు నవ్వారు. గోధుమలు దంచిన తర్వాత మహిళలు పిండి నాలుగు ముద్దలు చేసి తీసుకెళ్లడానికి సిద్ధమడ్డారు. అప్పుడు బాబా గట్టిగా అన్నారు, అమ్మాయిల్లారా, పిచ్చకిందా? మీ తండ్రి ఆస్తేమిటిది? నేను మీ దగ్గర గోధుమ అప్పు తీసుకున్నానా? వెంటనే పిండి తీసుకుని ఊరి సరిహద్దుల్లో పారేయండి. మహిళలు సిగ్గుతో ఊరి బయటకు వెళ్లి పిండి చల్లారు. హేమాడ్ పంత్ గ్రామస్తుల్ని అడిగారు, బాబా ఇలా ఎందుకు చేశారు? గ్రామస్తులు చెప్పారు, షిరిడీలో కాలరా వ్యాపిస్తోంది. ఇది బాబాగారి దివ్యచికిత్స. ఆయన దంచింది గోధుమ కాదు, కాలరానే. దంచి గ్రామం బయటికి తోసేశారు. అలా కాలరా తగ్గిపోయింది. షిరిడీ ప్రజలు రక్షించబడ్డారు. ఈ లీలను విని హేమాడ్ పంత్ హృదయం ఆనందంతో నిండిపోయింది. ఈ లీలను రాయాలి, సాయి జీవితాన్ని ప్రపంచానికి వినిపించాలి అని నిర్ణయించారు. తాత్విక భావం. బాబా చేతి చక్కీ దంచింది గోధుమ మాత్రమే కాదు, జీవితాంతం భక్తుల పాపాలు, కష్టాలు, మానసిక బాధలు కూడా అదే చక్కిలో దంచేశారు. చెక్కి యొక్క క్రింది చక్రం కర్మ, పై చక్రం భక్తి. అయితే బాబా పట్టుకున్న చెక్క చెయ్యి జ్ఞానం. అన్నీ దంచి మనలోని అహంకారం, గుణత్రయం, సత్వరజతమసులు, కోరికలు, దురాలవాట్లు ఇవన్నీ నశించినప్పుడే స్వయం సాక్షాత్కారం సాధ్యమవుతుంది అని బాబా బోధించారు. కబీర్ కథను కూడా ఇది గుర్తుచేస్తుంది. జ్ఞానమనే చక్కిచేయిని గట్టిగా పట్టుకుంటే జీవనచక్రం నిన్ను నలిపివేయదు అని గురువు చెప్పినట్లుగా. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సమస్త లోకాలకు శాంతి కలగాలి.